నమస్తే. దేశానికి వెన్నెముక రైతు అన్నారు, రైతే రాజు అన్నారు. కానీ ఈరోజు పరిస్థితి చూస్తే రైతులు బతికే పరిస్థితుల్లో లేరు ఏ పంట అయినా. ముఖ్యంగా మా రాయలసీమలో మరియు చిత్తూరు జిల్లాలో మామిడి రైతులు అయితే చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు దాదాపు ఒక 15-20 రోజుల నుంచి చూస్తున్నాము, ఏ ఫ్యాక్టరీకి వెళ్ళినా వెహికల్స్ క్యూలో ఉంటున్నాయి, వాటికి తొందరగా కావటం లేదు. రికమెండేషన్ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరికి చెప్తారో ఆ రికమెండేషన్ మీద టోకన్లు ఇచ్చుకొని పోతున్నారు. అది కాకుండా రేటు ఒక మినిస్టర్ వచ్చి చెప్పేసిపోయారు, 8 రూపాయలు ఇస్తారు, 4 రూపాయలు గవర్నమెంట్ ఇస్తుందని, 12 రూపాయలు ఇస్తారు అని. కానీ ఈ రోజు జరుగుతున్న పరిస్థితి చూస్తే మా దగ్గర ఉండేవాళ్ళు, మా చుట్టుపక్కల ఉండే వాళ్ళే పోయి అక్కడ వేస్తుంటే 4 రూపాయలు, 5 రూపాయలు, 6 రూపాయలు, 4 రూపాయలకే చాలా ఫ్యాక్టరీలు, ఒక్క ఫ్యాక్టరీలోనే 6 రూపాయలు ఇస్తున్నారు. మిగతా ఫ్యాక్టరీలు అన్నింటిలో కూడా 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు, దీనికి మించి ఎవరు ఇవ్వటం లేదు. మరి దాన్ని బట్టి చూస్తే మొత్తము గవర్నమెంట్ ఇచ్చేది 4 రూపాయలు, ఇవి కలుపుకుంటే 7, 8 రూపాయలు, 9 రూపాయల కన్నా ఎక్కువ రావటం లేదు. మరి గవర్నమెంట్ చెప్పింది ఒకటి, చేసేది ఒకటి. అదే జగనన్న గవర్నమెంట్లో 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు లేవు, మంచి రేట్లు పోయాయి. మామిడి రైతుల్ని ఖచ్చితంగా గవర్నమెంట్ ఆదుకోవాలి. ఈ చాలా మంది నష్టపోతున్నారు. ట్రాక్టర్కి 30,000 అంటే కూడా ఒక 5,000 కూడా రావటం లేదు చేతికి వీళ్ళకి. అన్ని పోను, ఆ మందులకి వాటికి వీటికి పెంచే దగ్గర నుంచి, ట్రాక్టర్ బాడీ దగ్గర నుంచి, వాళ్ళకి భోజనాల దగ్గర నుంచి చూస్తే ఒక 5,000 కూడా రావటం లేదు. కొంతమంది అయితే రోడ్డు పక్కన పడేసి వెళ్తున్నారు. ఈ పరిస్థితి రాకుండా గవర్నమెంట్ రైతుల్ని, మామిడి రైతుల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాను.